మా చెల్లి పక్కన నేనున్నా. ఏరా నీ సంగతి ఏంట్రా, నాకు కూడా ఇచ్చేయండి అన్నాను. ఇక అందరిని అడిగినప్పుడు మాకు కూడా మాకు కూడా ఇయ్యాలి ఇయ్యాలి అన్నారు. అందరు ఇయ్యాలన్నారు. మేము పాటలు పాడుకుంటా, డ్రమ్ము కొట్టుకుంటా, కంజులు వాయించుకుంటా, అవి ఉంటాయి. ఏయి కొబ్బరికాయలా ఎవడరాడా ఈ ఈ ఊపుతారు కదా గిలకిచ్చకాయలు, ఆడ కొబ్బరికాయలు అన్నాడు. కొట్టుకో కొబ్బరికాయ, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇలా డ్రమ్ము కొట్టు కంజులు కొట్టుకుంటూ ఇలాగా వాయించుకుంటూ వెళ్తూ ఉన్నాం. దేనికి అమ్మా భుజ? మా అన్ని నవలాగా చచ్చిపోతున్నాడు. సంతోషం, మేమిద్దరం ఎక్కడుంటే అక్కడే సంతోషం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరినీ ఇచ్చేస్తున్నాడు, బాప్తీసాలు ఇచ్చేస్తాడు ఆయన. ఈలాగా మా చెల్లి ఇంటికి వెళ్ళిపోయింది, పారిపోయింది, ఏం తీసుకోకుండా. మేము అందరం తీసేసి నాకు ముంచేసాడు. ముంచేసి లేపిన తర్వాత మీ చెల్లి అన్నాడు. ముందు గట్టాక నేను చెప్తాను అన్నాను. మా చెల్లి ఇంటికి వెళ్ళిపోయిందండి అన్నాను. ఏరా ఏమోనండి బాబు నాకేం తెలుసు అన్నాను. సర్లే అడిగితే వస్తాను రామంటారు రండి అన్నాను. అయితే బండి ఎక్కి అన్నారు. బండి మీద తీసుకెళ్ళిపోయారు. మా చెల్లిని పిలిస్తే మా చెల్లి రాగానే అయ్యగారి చేతులు ఆకా పైకి ఎక్కిందండి. అసలే బాగోలేదు మేము పెడుతుంటే. ఆకాశమందు ఆసీనుడా నీ తట్టు కనులెత్తు. ఏ క్లాసుగా కొడుతున్నావా? పెళ్ళయిందా? కొట్టు, చప్పట్లు కొట్టండి. అలాగే పెళ్లి చేసుకో త్వరలో, ఇంకా బాగా కొడతావు. అన్నయ్య పెళ్ళయింది నీకు? అన్నయ్య సమర్పణ, ఏక సమర్పణ, వెరీ గుడ్. సమర్పణే సమర్పణ. ఆయన నాలాగా లేడు ఆయన.
చూస్తున్న నా చెల్లెళ్ళకు తమ్ముళ్లకు క్రీస్తునామమున వందనాలు. ప్రియులారా, మీరు ఇలాంటి వాక్యాలు చూసి, ఇలాంటి వీడియోలు చూసి మీరు విశ్వాసంగా బలపడాలని నా ఆశ. మీ కొరకు నేను ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉన్నాను పిల్లరా. మరి ఈ లోకంలో ఈరోజు క్రైస్తవ బోధలు ఎలాగున్నాయంటే, క్రైస్తవ సేవకులు ఎలా చెప్తున్నారంటే, మనుషుల్ని మెప్పించే వాక్యాలు చెప్తున్నారు. మనుషుల్ని నవ్వించి మనుషుల్లో గొప్ప పేరు సంపాదించుకోవాలని చెప్తున్నారు తప్ప వాక్యాలు దేవునికి నచ్చేటట్లుగా ఏమాత్రం కూడా వాక్యాలు లేవు పిల్లరా. కాబట్టి ఈరోజు మనం ఒక వాక్యాన్ని చదువుకుంటూ ముందుకు వెళ్దాం. మొదటి దశలో రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం పిల్లరా. మనం చూస్తున్న ఈ వీడియో, మీరు చూస్తున్న వీడియో, నేను చెప్పిన వాక్యం చెప్పిన తర్వాత మరెన్నో అద్భుతమైన వీడియోలు వెనకాల పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు వాక్యాన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడాలి. దశలో రాసిన మొదటి పత్రిక మరి రెండో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చూసినట్లయితే,
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మను
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై. ప్రియులారా, మొదటి శతాబ్దంలో యేసు ప్రభు వారు మరి తండ్రి అయిన తండ్రి మనసు ఎరిగిన అపోస్తులు, ప్రభు మనసు ఎరిగిన అపోస్తులు మరి సువార్త కోసం తమ ప్రాణాలనే పణంగా పెట్టారు పిల్లరా. మరి సువార్త పరిచర్య కోసం ఎన్నో కష్టాలు కన్నీళ్లు అనుభవించారు, కష్టాలు అనుభవించారు, కన్నీళ్లు దిగమింగారు పిల్లరా. మరి సువార్త పల్లె పల్లెకి పట్టణానికి చేర్చారు, అంత గొప్పగా పరిచర్య చేశారు. వారు మాట్లాడుతుంటే పిల్లరా నిజంగా అనేక మంది హృదయాలు కదిలించబడేవి, అనేక మంది మారు మనసు పొందే మారు మనసు పొందేవారు. పాపం చేసిన వారికి బాధ కలిగేది, వెంటనే మారు మనసు పొందేవారు అనేక మంది పిల్లరా. కానీ ఇప్పుడు చేస్తున్న సేవకులు చేస్తున్న పరిచర్య వాక్యం అలా లేదు. మనుషుల్ని కవ్విస్తూ నవ్విస్తూ మరి ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది పిల్లరా. దేవుని వాక్యం చెప్తున్నాడు, ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి నా మాటలో.
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దే
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులు యోగ్యులయ్యి అప్పగించారంట. బాధ్యత అంట, సువార్త ప్రకటించే యోగ్యులని అదొక బాధ్యతగా పిల్లరా అపోస్తులు తీసుకున్నారంట.
దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక
దేవుని వలన ఎంచబడిన వారై మనుషులను మనుషులను సంతోషపెట్టువారు కాక మన హృదయములను పరీక్షించే దేవుడు.
మన హృదయములను పరీక్షించు దేవుని
వాక్యం మన హృదయంలోకి వెళ్తే వాక్యం పిల్లరా హృదయాన్ని పరీక్షించదే. ఈ వాక్యం పరీక్షించబడటం వల్ల అనేక మందిలో హృదయం స్పందించి మారు మనసు పొందుతారు. హృదయాన్ని ఎరిగిన దేవుడు సంతోషపడాలని, ప్రజలు సంతోషపడితే మనకి ఏం రాదు, కానీ దేవుడు సంతోషపడితే మనకు పరలోకం ఇస్తాడని అపోస్తులు చూశారు పిల్లరా. కష్టపడ్డారు, సువార్త ప్రకటించారు, ఎన్నో చోట్ల ఇబ్బందులు పడ్డారు, కొరడా దెబ్బలు తిన్నారు. ఎందుకంటే పిల్లరా వాక్యాన్ని ప్రకటించడమే వాళ్ళ ధ్యేయంగా మరి ఉన్నారు పిల్లరా. కాబట్టి దేవుడు చెప్తున్న మాటలో పూర్వకాలంలో సువార్త చేసిన మరి సేవకులు ప్రజలు సంతోష పెట్టేవారుగా కాకుండా దేవుణ్ణి సంతోష పెట్టేటట్లుగా ఉండేయంట బోధలు. మరి అప్పుడు బోధలకి ఎప్పుడు బోధలకి ఎలా ఉన్నాయో దీన్ని మీరే చెప్పాలి పిల్లరా. మరి కాబట్టి నా మాట మీ మనసులో ఉంచుకోండి. ఇలాంటి విశ్వాసం కలిగిన వాక్యాలు వీడియోలు చూడండి. మీరు విశ్వాసంలో ఇంకా బలపడాలని కోరుకుంటూ మీ అందరికీ వందనాలు తెలియ.
నేనేమి చెల్లింతును నీవు చేసిన. ఏ మళ్ళీ తగ్గిపోయింది సౌండ్. ఇది దరువు దరువు. నీ ఓపిక లేదా, అది ఓపిక లేదా? ఒకసారి ఏంటి ఇలా కొడుతున్నారేంటి? ఆవిడ బొత్తిగా రాత్రి నా ముందే కూర్చుంది ఒక అమ్మాయి, మాచర్ల, ఇంక లోపలికి వెళ్ళాలి. ఆవిడ నాకేస్తుంది పొగ. ఏంటి ఊరుకో రకం మనుషులు నాయన. అదే తల కట్టింగ్ అలాగే చేయండిరా, పంచుకో ఖర్చు చేసినట్టు ఖర్చు చేసిందా?